ఈ లోకములో కొందరు అనుకున్నటువంటి డబ్బును బట్టి, అధికారాన్ని బట్టి, చందాలను బట్టి, కులాన్ని బట్టి, వారుకున్న మతాన్ని బట్టి, కులాన్ని బట్టి, బలగాన్ని బట్టి ఈనాడు కొందరు అతిశయపడుతూ ఉన్నారు. దేవుణ్ణి బట్టి కాకుండా ఈ లోకములో దేనిని బట్టి అయినా అతిశయపడిన వారు చాలా మంది పడిపోయారు. నిన్ను సృజించి నీ కొరకు రక్తము కార్చి నిన్ను విమోచించి నిన్ను కొనుక్కొని ఆయన కుమారుడిగా ఆయన కుమార్తెగా చేసుకొని పరిశుద్ధపరిచి పరిశుద్ధపరచబడిన సంఘములో నిన్ను కూర్చోబెట్టి నిన్ను సజీవుడిగా సజీవురాలుగా ఉంచిన దేవుని బట్టి అతిశయపడుతున్నావా సోదరి సోదరుడా? లేక నీకు కలిగిన సంపదను బట్టి నువ్వు అతిశయపడుతున్నావా? నువ్వు దేన్ని బట్టి అతిశయపడుతూ ఉన్నావు? నీకున్న దానిని బట్టి కాదు నువ్వు గర్వించేది, నీకు అవన్నీ కలుగు చేసిన దేవుని బట్టి గర్వించాలి. నీకు ఎన్ని ఉన్నను క్రీస్తుని బట్టి నువ్వు అతిశయించాలి.